హాయ్ అండి, welcome to ladies kitchen. నేను చాలా రోజుల తర్వాత వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. టుడే స్పెషల్ చూసారు కదా, Sridevi pickles నుంచి చికెన్ పికిల్ అనేది తీసుకున్నానండి. అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా తీసుకున్నాను. లడ్డు అయితే చాలా అంటే చాలా బాగుందండి. చికెన్ పికిల్ కూడా వాళ్ళు ప్యాకింగ్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చికెన్ పికిల్ చూసారా, ప్యాకింగ్ ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ అనేది లేదండి, చాలా నీట్గా చేశారు. ఆ చికెన్ ఓపెన్ చేస్తున్నప్పుడే మంచి స్మెల్ అనేది వచ్చిందండి. అలాగే కలర్ కూడా చాలా బాగుంది, ఆయిల్ కూడా చాలా బాగా వేశారు. మంచి స్మెల్ అనేది అయితే మాత్రం వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి, మన కాకినాడలో వాళ్ళు ఎవరైనా సరే సరౌండింగ్స్లో ఉంటే ఒకసారి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా అండి చాలా అంటే చాలా బాగుందండి. మనం పెద్ద పెద్ద షాపుల్లో తీసుకుంటాం కదా, ఎక్కడ కూడా టేస్ట్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ ఎక్కడా తగ్గలేదండి. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేశారు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి, బుక్ చేసుకోండి. వాళ్ళ నెంబర్ నేను ట్యాగ్ చేస్తున్నానండి, వాట్సాప్ నెంబరు. వాళ్ళకి హాయ్ అని పెడితే వాట్సాప్లో వెంటనే కూడా రెస్పాన్స్ అవుతున్నారండి మనకి. మన కాకినాడ సరౌండింగ్స్లో ఎవరున్నా సరే కూడా అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా మనం తీసుకోవచ్చండి. చూసారా, గ్రేవీ కూడా చాలా బాగుందండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ కూడా చాలా బాగుంది. టేస్ట్ చేసిన తర్వాత తీసుకుందాం అనుకున్నాను, ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి, కానీ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయొచ్చు, నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. వాళ్ళ నెంబర్ ట్యాగ్ చేస్తున్నాను.